నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. మళ్ళీ అదానీపై విదేశీ శక్తులతో కుమ్మక్కైన దేశీయ శక్తుల దాడి. అసలు ఈ దాడి వెనుక ఎవరు ఉన్నారు అనేది ట్విట్టర్లో చాలామంది జాతీయవాదులు రుజువులతో సహా షేర్ చేశారు. అన్నీ క్రోడీకరించి మీకోసం క్లుప్తంగా ఈ వీడియో. గత వారం అమెరికా బ్రూక్లిన్ కార్యాలయం తూర్పు జిల్లా న్యూయార్క్ కోర్టు అదానీపై లంచాలు ఇచ్చారనే ఆరోపణల మీద కేసు నమోదు చేసింది. యాభై నాలుగు పేజీల ఆ తీర్పులో పేర్కొన్న ఆరోపణల ప్రకారం అదానీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్యలో ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తమిళనాడు, ఒడిశా మరియు కాశ్మీర్లలో ప్రాజెక్టులు సంపాదించడానికి భారత ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇచ్చాడు అని, ఆదాని యుఎస్ బ్యాంకులు మరియు అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుండి రెండు బిలియన్ డాలర్లు అంటే పదహారు వేల కోట్లు రుణం తీసుకున్నప్పుడు ఇటువంటి అనైతిక చర్యలకు పాల్పడనని హామీ ఇచ్చినందువల్ల ఇప్పుడు ఈ లంచాలు వల్ల యుఎస్ బ్యాంకులను మోసం చేసినట్లే అని అభియోగాలు మోపబడ్డాయి. అంటే యుఎస్ కోర్టు ప్రకారం అదాని భారతీయ రాష్ట్రాలలోని భారత ప్రభుత్వ అధికారులకు లంచం ఇచ్చాడు. అంటే భారతదేశంలో నేరం జరిగింది కాబట్టి అది భారతీయ న్యాయస్థానాలచే నిర్ణయించబడుతుంది. కానీ భారతీయ కోర్టులో అదానిపై ఎటువంటి కేసు లేదు. అలాగే ఎటువంటి లంచాలు ఇచ్చినట్టుగా ఆరోపణలు కానీ ఆధారాలు కూడా లేవు. మరి ఇటువంటి పరిస్థితిలో అమెరికా కోర్టుకు ఎందుకు అదాని మీద ఇంత అత్యుత్సాహం ఎందుకో చూడండి. న్యాయ వ్యవస్థలో నియామకాలు మన దేశంలో లాగా అమెరికాలో ఉండవు. యుఎస్ఏలోని యుఎస్ సెనెట్ ద్వారా న్యాయమూర్తులను నియమిస్తారు. బ్రూక్లిన్ స్థానికుడు మరియు హార్వర్డ్ కళాశాల మరియు హార్వర్డ్ లా స్కూల్లో గ్రాడ్యుయేట్ అయిన న్యూయార్క్ నుండి డెమోక్రటిక్ పార్టీ సభ్యుడు చక్ షుమేర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి యునైటెడ్ స్టేట్స్ సెనేటర్. జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో ఈ షుమేర్ సెనెట్ మెజారిటీ నాయకుడు అయ్యాడు. అంటే సెనెట్ ద్వారా యుఎస్ న్యాయమూర్తులను నియమించే అధికారం పొందాడు. ఈ బీడెన్ షుమేర్ రెండు సంవత్సరాల కాలంలో యుఎస్ కోర్టులో చాలా మంది న్యాయమూర్తులు ఈ షుమేర్ చే నియమింపబడ్డారు. ఇది ఎంత ఎక్కువ అంటే అరవై సంవత్సరాల కిందట జేఎఫ్ కెనడీ అధ్యక్ష పాలనలో తర్వాత ఇదే మళ్ళీ అంత ఎక్కువగా జరిగిన నియామకాలు. ఇక నేరుగా చెప్పాలంటే ఈ చక్ షుమేర్ బిడెన్ పరిపాలనలో సోరోస్ వ్యక్తి. గూగుల్లో చెక్ చేస్తే ఈ షూమెర్ గెలుపుకు సోరోస్ ఆరు మిలియన్ డాలర్లు విరాళంగా ఇచ్చాడు అని వార్తలు కనిపిస్తాయి. అందుకే సోరోస్ ఉదారవాద అజెండా అంశాలు వంటి స్వలింగ వివాహాలు, అదుపులేని అక్రమ వలసలు వంటి వాటికి బయట మరియు న్యాయ వ్యవస్థ ద్వారా మద్దతునిచ్చిన వ్యక్తి ఈ షుమేర్. ఈ సంవత్సరంలో కూడా షుమేర్ పిఏసికి సోరోస్ పదహారు మిలియన్ డాలర్లు విరాళంగా ఇచ్చాడు. ఒబామా, క్లింటన్, బిడెన్ల ముఠాకి సోరోస్ కీలక నిధుల దాత కూడా. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో షుమెర్ యుఎస్ కోర్టులకు ముగ్గురు కొత్త న్యాయవాదులను సిఫార్సు చేశారు. వాటిలో బ్రయోన్ పిఎస్ ఒకరు. న్యూయార్క్లోని తూర్పు జిల్లా కోర్టుకు అటార్నీగా బ్రయాన్ పిఎస్ పేరు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటిన వాయిస్ ఓట్ ద్వారా అతనిని నామినేషన్ సిఫారసు చేయబడగా అక్టోబర్ ఐదున సెనెట్ వాయిస్ ఓటు ద్వారా అతని నామినేషన్ను ధృవీకరించబడగా అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై ఒకటిన అటార్నీగా బ్రియాన్ స్టానీ పిఎస్ ప్రమాణం చేశారు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి నుండి న్యూయార్క్ తూర్పు జిల్లాకు యునైటెడ్ స్టేట్స్ అటార్నీగా ఇతను పనిచేస్తున్నారు. ప్రపంచంలో జాతీయవాద నాయకులను, జాతీయవాద ప్రభుత్వాలను ద్వేషించి వాటిని ఎలాగైనా పడగొట్టి తమ వారి చేతిలో ఆ దేశాల పాలన పెట్టి వ్యూహం అమలులో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భారత్లో మోడీ గెలుపు తమ వ్యూహాలకు ఊహించని విధంగా ఆటంకం ఏర్పడింది అని జార్జ్ సోరస్ రెండు వేల ఇరవైలో దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీటింగ్లో బహిరంగంగా చెప్పాడు. అలాగే రెండు వేల ఇరవై మూడులో జనవరి ఫిబ్రవరిలో adani group మీద హిండెన్బర్గ్ రిపోర్ట్ రాగానే మోడీ పని అయిపోయిందని, మోడీ పార్లమెంటుకు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది అని ఈ సోరస్ ప్రెస్ మీట్ పెట్టి మరీ వాగాడు. అంటే adani మీద వరుసగా దాడి చేస్తూ భారత స్టాక్ మార్కెట్ని పడగొట్టి దేశాన్ని ఆర్థికంగా బలహీనపరిచి బంగ్లాదేశ్లో లాగా ప్రజల్లో అలజడి రేకెత్తించి మోదీని ఇరుకున పెట్టే అధికారంలో నుండి దింపేయాలని సోరస్ దీర్ఘకాలిక ప్రణాళిక. ఆ ప్రణాళికలో మొదటి అంకం జనవరి రెండు వేల ఇరవై మూడులో adani గ్రూప్పై హిండెన్బర్గ్ రిపోర్ట్. దాని వెనుక సోరస్ ఉండబట్టే ఈ రిపోర్టుపై సోరస్ నేరుగా మాట్లాడాడు. ఈ రిపోర్టుపై కాంగ్రెస్ మిగతా ప్రతిపక్షాలు హడావిడి, విపరీతమైన ప్రచారం, స్టాక్ మార్కెట్ పతనం, ఎస్బీఐ, ఎల్ఐసి దివాలా రూమర్స్, సుప్రీంకోర్టులో పిల్, చివరకు రిపోర్టులో ఏం లేదు అని తేల్చినా సుప్రీంకోర్టు చే నియమింపబడ్డ నిపుణుల కమిటీ భారత స్టాక్ మార్కెట్ని పడగొట్టడానికి తెచ్చిన ఈ రిపోర్టు వెనకాల ఎవరు ఉన్నారో విచారణ చేయమని సుప్రీంకోర్టు ఆదేశం. రెండో అంకం ఆగస్టు రెండు వేల ఇరవై మూడులో O C C R P organised crime and corruption reporting project అనే ఎన్జిఓ ద్వారా adani సెబీ కుమ్మక్కు అంటూ మరో రిపోర్ట్. మళ్ళీ ఈ రిపోర్టుపై ప్రతిపక్షాల హడావిడి, మోదీ వ్యతిరేకులచే మళ్ళీ ఈ రిపోర్టుకు భారీ ప్రచారం, స్టాక్ మార్కెట్లో సంచలనం. ఈ ఓసీసీఆర్పి భారీగా నిధులు ఇచ్చేది మళ్ళీ ఇదే జార్జ్ సోరస్కి చెందిన ఓఎస్ఎఫ్. పర్యావరణానికి హాని చేస్తుందని తమిళనాడులో వేదాంత గ్రూప్ స్టీరిలైట్ రాగి పరిశ్రమ మూయించి మన దేశ అవసరాలకు రాగి దిగుమతి చేసుకునే పరిస్థితి కల్పించింది అదే ఓసీసీఆర్పి ఎన్జిఓ. ఇప్పుడు మళ్ళీ ఆ తర్వాత మూడవ అంకమే మొన్న అమెరికా కోర్టులో అదానిపై అవినీతి ఆరోపణలు. ఈ నేరారోపణల వెనుక ఉన్నది ఎవరు? గొలుసు చూడండి. జార్జ్ సోరస్ ఫండింగ్తో సెనెట్ యొక్క మెజారిటీ నాయకుడిగా ఎన్నిక కాబడ్డ షుమేర్చే నియమింపబడ్డ బ్రయిన్ పిఎస్ అనే అటార్నీ చేత అదానిపై అమెరికా కోర్టులో అభియోగాలు మోపబడ్డాయి. అంటే సోరస్, షుమెర్, బ్రయిన్ పిఎస్ ముఠా నేరుగా అదానిపై అభియోగాలు నమోదు చేయించింది. ట్రంప్ ఎన్నికల్లో గెలిచినా ఇంకా జనవరి ఇరవై వరకు అధికారం చేపట్టలేడు. అందుకని ట్రంప్ అధికారంలోకి వచ్చినా న్యాయ వ్యవస్థ తమ గుప్పెట్లో ఉండేలాగా ఈ షుమర్ న్యాయ వ్యవస్థలో నియామకాలు చేసుకుంటూ వెళ్తున్నాడు. న్యూయార్క్లోని తూర్పు జిల్లా కోర్టు ఇంకో న్యాయమూర్తి అయిన నికోలస్ గరౌఫీస్ కూడా డొనాల్డ్ ట్రంప్కి వ్యతిరేకి. అతను క్లింటన్ చే నియమింపబడ్డాడు మరియు రెండు వేల పదహారు ఇరవై సమయంలో అతను ట్రంప్ యొక్క అనేక నిర్ణయాలను రద్దు చేశాడు. మరియు వాటిలో ఒకటి వలసదారుల కోసం గేట్లు తెరవడానికి అని డిఏసిఏని పునరుద్ధరించడం. ఈ అటార్నీలు జార్జ్ సోరోస్ అజెండాలోని అంశాలను తూచా తప్పకుండా అమలు చేస్తున్నారు. బిలియన్స్ వ్యాపారం చేస్తున్న వందల వ్యాపార సంస్థలు ప్రపంచవ్యాప్తంగా ఉండగా భారతదేశంలో ఉన్న ఒక్క adani group మీద మాత్రమే అంతర్జాతీయ స్థాయిలో ఈ వరుస దాడులు ఎందుకు జరుగుతున్నాయి? దానికి మన ప్రతిపక్షాలు ఎందుకు మద్దతిస్తున్నాయి? అన్నట్లు ప్రస్తుత కెన్యా అధ్యక్షుడు ఎవరైతే గత వారం అదాని కాంట్రాక్టులు రద్దు చేసి చైనా కంపెనీకి కట్టబెట్టాడో అతను జార్జ్ సోరస్ కొడుకు అలెక్స్ సోరస్తో తరచుగా టచ్లో ఉంటాడు. ఈ అదాని మీద దాడి అనేది పేరుకే, కానీ అసలు ఈ సోరస్ ముఠా అసలు టార్గెట్ మోడీ. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ గెలుపు సోరస్ ముఠాకు పుండు మీద కారం జల్లినట్లు అంటుంది. అందుకని రాబోయే రోజుల్లో ట్రంప్ పదవి చేపట్టే లోగా దేశంలో ఏదో ఒక పేరుతో ఆందోళనలు, వీధి పోరాటాలు జరిగే అవకాశం ఉంది. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్తో కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వెంటనే వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. షేర్ చేయడం వల్ల చాలామందికి మన ఛానల్ తెలుస్తుంది. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఆర్థికంగా ఈ ఛానల్ని మేము నిలబెట్టి ముందుకు తీసుకెళ్లడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది మీరే, ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులే. మీరు చేస్తున్న ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి ఉపయోగపడుతుంది. సో ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఒక బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి చేయూతనందించండి. అండ్ మార్కెటింగ్ యాడ్స్, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చు. చాలా మందికి చాలా వ్యాపారాలు ఉండొచ్చు, జ్యోతిష్యం కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, మీ బిజినెస్ కానివ్వండి, ఇలా ఏదైనా సరే వ్యాపారం చేసుకునే వాళ్ళు వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. మా ఛానల్కి ఆర్థికంగా చేయూతగా నిలవచ్చు, నిలుస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.